మలయాళ హారర్ కామెడీ సినిమా సుమతి వలవులోకి రానుంది. అర్జున్ అశోకన్, సైజు కురుప్ వంటి నటులు నటించిన ఈ సినిమాలో 7.7 రేటింగ్ను సాధించింది. OTT లో మలయాళ సినిమాలకున్న క్రేజే వేరు. అయితే ఈసారి లవ్స్టోరీకి బదులుగా ఓ కామెడీ హారర్ మూవీ OTT లోకి రానుంది. ఆ సినిమాయే సుమతి వలవు. ఇందులో అర్జున్ అశోకన్, సైజు కురుప్, గోకుల్ సురేష్, మాళవిక మనోజ్, బాలు వర్గీస్ ప్రధాన పాత్రలు పోషించారు. విష్ణు శశి శంకర్ దర్శకత్వం వహించాడు. ఆగస్టు 1న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ హారర్ కామెడీ చిత్రం దాదాపు 25 కోట్ల రూపాయలు రాబట్టింది. OTT లో హారర్ మూవీ తాజాగా ఈ సినిమా OTT release date ప్రకటించారు. సెప్టెంబర్ 26 నుంచి జీ5లో ప్రసారం కానుందని సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. మలయాళంతో పాటు తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లోనూ సుమతి వలవు అందుబాటులోకి రానుంది. ఈ మూవీలో హారర్, కామెడీతో పాటు మిస్టరీ, ఎమోషన్స్, థ్రిల్ కూడా ఉందని చిత్ర యూనిట్ చెప్తోంది. IMDbలో ఈ సినిమా 7.7 రేటింగ్ దక్కించుకోవడం విశేషం. ఈ సినిమా ఘన విజయం సాధించడంతో దీనికి సీక్వెల్ కూడా ప్రకటించారు. చదవండి. అమ్మ పేరుతో పేదలకు రుచికరమైన భోజనం. రాఘవ లారెన్స్ సుమతి వలవు సినిమాలో విడుదలతో మరింత మంది ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది. ఈ సినిమా ఘన విజయం సాధించి, సీక్వెల్ కూడా రాబోతుండటం విశేషం.